శివారు ప్రాంతాలలో యొక్క ఈ లిక్కర్ గాంజా యంగ్స్టర్స్ ఎక్కువ గాంజా ఇప్పుడు ఐదు ఆరు గంటలకి పాడుబడిన ప్లేసెస్ లో అంటే కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ అని ఉంటది దాని పక్కన అన్యూజ్డ్ బిల్డింగ్స్ ఉంటాయి ఆరు గంటలకే మొదలు పెడుతున్నారు నిన్ననే ఒక వారం రోజుల క్రితం కలెక్టర్ గారిని కూడా కలిసి ఈ విషయం చెప్పడం జరిగింది మహిళలు మా ముందుకు వచ్చి చెప్తున్నారు ఈ యొక్క ఈ పాదవన్న బంగ్లాల్లో గాంజా సేకరించి వాళ్ళు రాత్రిపూట వచ్చి మాకు కడపలో ముఖ్యంగా మీకు అందరికి తెలిసి ఉంటది ఎక్కువ కువైట్ సౌదీకి వెళ్తూ ఉంటారు కొంచెం మైనారిటీ పాపులేషన్ ఎక్కువ ఉండడం వల్ల భార్యలను పిల్లల్ని వదిలేసేసి కువైట్ కు సౌదీకి వెళ్తూ ఉంటారు వీళ్ళు మహిళలు పిల్లల్ని పెట్టుకుని చదివించుకుంటూ ఒంటరిగా ఉంటారు రెండు వేల పద్దహేడవ సంవత్సరంలో సపరేషన్ అయిపోయాక మాకు నిఘా వ్యవస్థ లేకుండా పోయింది కడపలో అప్పుడు మా హస్బెండ్ శ్రీనివాస్ రెడ్డి గారు తన సొంత నిధులు వినియోగించి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది అప్పుడు పరిస్థితి అది మనం తెలుగుదేశం గా ఉంటున్నాం అప్పుడు కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే కడపలో ప్రతి ఒక్క ఇండివిజువల్ హౌస్ కూడా కెమెరాలు పెట్టుకుంటున్నారు నాలుగు నాలుగు ఐదు ఐదు ఎందుకు అంటే గాంజా సేకరించి నుంచి ఈ యొక్క మత్తు పదార్థాలకు బనిసలైన వాళ్ళు వచ్చి ఇండ్లలో అటాక్ చేస్తున్నారు ఈ బైక్ లలో వచ్చే పెట్రోల్ ని తీసుకుని గుడ్డకు నానబెట్టేసి అది స్మెల్ చూసుకుంటారంట అండ్ దెన్ బైక్ చోరీ చేస్తున్నారు ఆడవాళ్లుంటే వాళ్ళ డోర్లు కొట్టేసేసి వాళ్ళని అటాక్ చేయాలి పోలీసులు ఒకవేళ వాళ్ళని అరెస్ట్ చేస్తే ఆ నెక్స్ట్ డే నుంచి దాడులు అధికమైతాయి పోలీసులు కూడా రాలేని పరిస్థితి ఉంది పాత కడప ఉంటది ఎక్కువ మైనారిటీ ప్రజలు ఉంటారు అక్కడ అక్కడ మహిళలు మేము వెళ్ళక ముందే మాకంటే ముందు డోర్ లో నుంచి బయటకు వచ్చి వాళ్ళకు అనుభవాలు చెప్పి మాకు ఇది ఒక్కటి టీన్స్ అండి ఈ గాంజాన్ని నిర్మూలన చేయండి చాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది